హలో మామస్, మిరాయ్ ట్రైలర్ వచ్చేసింది, అదిరిపోయింది. బొమ్మ బ్లాక్ బస్టర్ అనేలా ఉంది. యంగ్ హీరో తేజ సజ్జా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ని మొదలుపెట్టి ఆ తర్వాత హీరోగా సినిమాలు చేస్తున్నాడు. ఇప్పటికే హనుమాన్ సినిమాతో భారీ హిట్ అందుకున్నాడు తేజ. ఇక ఇప్పుడు మిరాయ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకి రానున్నాడు. ఈ సినిమా నుంచి తాజాగా ట్రైలర్ విడుదలయ్యింది. చైల్డ్ ఆర్టిస్ట్గా కెరియర్ మొదలుపెట్టి ఇప్పుడు హీరోగా రాణిస్తున్నాడు కుర్ర హీరో తేజ సజ్జా. చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించాడు తేజ సజ్జా. స్టార్ హీరోల సినిమాల్లో కనిపించి ఆకట్టుకున్నాడు. ఇక ఇప్పుడు హీరోగా మారి బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ప్రేక్షకుల్ని అలరిస్తున్నాడు తేజ. ఓ బేబీ సినిమాలో కీలక పాత్రలో నటించి ఆకట్టుకున్నాడు. ఆ తర్వాత సోలో హీరోగా జాంబిరెడ్డి అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. డిఫరెంట్ కాన్సెప్ట్తో తెరకెక్కిన ఈ సినిమాను ప్రశాంత్ వర్మ దర్శకత్వం వహించారు. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక రీసెంట్గా మరోసారి ప్రశాంత్ వర్మతో కలిసి హనుమాన్ సినిమా చేశాడు తేజ. హనుమాన్ సినిమా ఎంత పెద్ద విజయం సాధించిందో చెప్పనవసరం లేదు. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయ్యి ఈ సినిమా సంచలన విజయాన్ని అందుకుంది. పాన్ ఇండియా వైడ్గా హనుమాన్ సినిమా సూపర్ హిట్గా నిలిచింది. ఈ సినిమా తర్వాత ఇప్పుడు తేజ మిరాయ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నాడు. ఈ మధ్య సినిమా టైటిల్తో పాటు తేజ లుక్ను రివీల్ చేశారు. పోస్టర్స్ చూస్తుంటే ఈ సినిమా కూడా డిఫరెంట్ కాన్సెప్ట్తో రానుందని అర్థమవుతుంది. కార్తిక్ ఘట్టమనేని దర్శకత్వం వహిస్తుండగా రితికా నాయక్ ఫీమేల్ లీడ్ రోల్లో నటిస్తుంది. ఈ సినిమాలో మంచు మనోజ్ కీలక పాత్రలో నటిస్తున్నారు. తాజాగా ఈ మూవీ ట్రైలర్ను విడుదల చేశారు. ట్రైలర్ అదిరిపోయిందని చెప్పాలి. విజువల్ ఫీస్ట్గా సినిమా ఉండబోతుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. అలాగే సినిమాలో విఎఫ్ఎక్స్ ఆకట్టుకున్నాయి. అదేవిధంగా సీనియర్ నటి శ్రియా కూడా నటిస్తున్నారు. విలన్గా మంచు మనోజ్ నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో అదరగొడుతున్నాడు. గతంలో హనుమాన్ సినిమా తరహాలోనే ఈ సినిమా శ్రీరాముడి కాన్సెప్ట్తో రానుంది. ట్రైలర్ చివరిలో శ్రీరాముడు హీరోకి సాయం చేసినట్టు చూపించారు. చూడబోతుంటే ఈ సినిమా భారీ విజయం సాధించడం ఖాయంగా కనిపిస్తుంది. సెప్టెంబర్ 12న సినిమా విడుదల కానుంది.